పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఇరవైవ సామాన్యపు ఆదివారపు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు మన ప్రభు వెలుగురూపుడు శాంతికరుడు అయిన యేసుక్రీస్తు ప్రభువుని యొక్క పవిత్ర నామమున మీకు శుభములు పలుకుతూ వారి పవిత్ర నామ ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యాల యొక్క ముఖ్యాంశము నిప్పు, దేవుని సాన్నిధ్యము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు నిప్పు దాని ప్రాధాన్యతను గురించి తెలుపుతున్నారు. సహజంగా మనకు నిప్పు అను పదం వినగానే భయం వేస్తుంది. ఏదైనా వంటకం అనగా శుభకార్యాలు మొదలగు వంటకాల్లో నిప్పుతో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తాము, భయపడతాము. ఒక్క నిప్పు రవ్వ చాలు, మీద పడితే వణికిపోతాము. అలాంటి నిప్పు గురించే ఈరోజు లూకాసువార్త పన్నెండో అధ్యాయము నలభై తొమ్మిదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువు తెలియజేస్తున్నారు. కానీ ఆ నిప్పు ఈ మన దేహానికి కాల్చివేసే నిప్పు కాదు. నీ నా మన అను మనిషి జీవితానికి అంటుకొని ఉన్న పాపపు జీవిత మహిళను కలిగించి శుద్ధి చేయు నిప్పు అది. ఆ నిప్పు అధికారులకున్న అహం అను మహిళను కరిగించి సేవాభావంతో కాంప్రమైజ్ చేయు నిప్పు. దేవుడు పాపి అయిన మోషేకు మండుచున్న పొద ద్వారా తన ప్రత్యక్షతనిచ్చి హత్యతో అంటుకున్న పాప మకిలను శుద్ధి చేసి ఇజ్రాయేల్ ప్రజలు బానిసత్వము విముక్తికి లోపభూయిష్ట మోషేతో కాంప్రమైజ్ అయిన దేవుని నిప్పు అది. బానిసత్వ విముక్తి చేయించి నదులు దాటించి ఎడారిలో చల్లటి మేఘాల నడుమున నడిపించి రాత్రి చల్లటి అడవుల మధ్య నులివెచ్చని అగ్ని స్తంభాల నడుమ విశ్రాంతినిప్పించి దాహార్తిని రాతి నుండి తీర్చి చేదు నీటిని చెట్టు వేరు నుండి శుద్ధి చేసిన అగ్ని అది. ఆహారపు లేమిని మన్నా పూరేడు పిట్టల ద్వారా అన్నార్తిని దాహార్తిని తీర్చిన అగ్ని అది. ఇజ్రాయేలీలు సనిగినా గొణిగినా క్షమించి మన్నించి భరించి మానవునితో కాంప్రమైజ్ అయ్యి గమ్యానికి చేర్చిన తండ్రి దేవుని ప్రేమాగ్ని అది. అలాగే నేను మనందరం స్వార్థంతో, ఈర్ష్యతో, మోహంతో, పగ ప్రతీకారంతో రగిలిపోతున్న మన పాపభూయిష్ట బ్రతుకులను దేవుని కుమారుడు క్రీస్తు తను శిలువ శ్రమలు అను జ్ఞానస్నానము పొంది మనకు నిత్యజీవమును జ్ఞానస్నానము ఇచ్చుట కొరకు పాపముల నుండి విముక్తినిచ్చి ఉత్థానమై నిత్య జీవితం అను మోక్షాన్నిచ్చి నీతికర జీవితమునకు మార్గం చూపి జ్ఞానస్నానమును మనకు ఇచ్చి ఈ లోకపు పోకడల నుండి వేరుపరచి సొంత ఇంట్లోనే కుటుంబ సభ్యుల మధ్య నీతి అవినీతి, సత్యం అసత్యం, స్వార్థం త్యాగం, ఈర్ష్య క్షమ, మరణం జీవాల మధ్య పోరాటం జరిపించి అశాంతిపై శాంతి విజయం సాధించేలా చేయునదే కుమారుడు క్రీస్తు చెప్పు ఆ శాంతినిచ్చుట అను వాక్యానికి అర్థం. ఆ శాంతినే తాను ఉత్థానమైనప్పటి నుండి తన శిష్యులకు దర్శనమిచ్చిన ప్రతిసారి తన శాంతితో భయం అను అశాంతి చీకట్లో ఉన్న వారి శిష్యులకు తన శాంతితో వారిని శాంతి అను ఉత్థాన వెలుగుతో నింపి మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ప్రకారము పెంతెకొస్తు రోజున విశ్వ మానవాళికి ఆ శాంతిని పంచమని శిష్యులను, భక్తులను, విశ్వాసులను దాదాపు మూడు వేల మందికి ఉత్థానమై వెళ్తూ వారికి శాంతిని అనుగ్రహించారు. తాను కడరా భోజనమున యోహాను గారి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చెప్పిన విధంగా, పాపాల భారంతో ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు శాంతి అను వెలుగులో విశ్రాంతినిస్తాను అని అన్నారు. అయితే మొదటి పట్టణము యిర్మీయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మరియు ఎనిమిదో వచనం నుంచి పదో వచనం వరకు చెప్పిన విషయాలలో యిర్మీయా ప్రవక్తకు జరిగిన అవమానపు సంఘటన, యిర్మీయా ప్రవక్త తప్పుడు ప్రవక్తలకు వ్యతిరేకంగా ఉండటం వలన ఆ తప్పుడు ప్రవక్తలు యిర్మీయా ప్రవక్తను బంధించి అహాబు రాజు వద్దకు వెళ్ళి యిర్మీయా ప్రవక్త మీద రాజుకు వ్యతిరేకంగా బోధన చేస్తున్నారని నేరము మోపగా అహాబు రాజు ఆ తప్పుడు ప్రవక్తకే యిర్మీయా ప్రవక్తకు శిక్ష విధించు అధికారాన్ని ఇచ్చారు. అప్పుడు వారు యిర్మీయా ప్రవక్తను తీసుకువెళ్ళి ఒక బురదతో కూడినటువంటి బావిలో దింపగా ఆ సమయంలో అక్కడ కరువు ఏర్పడటం వలన యిర్మీయా ప్రవక్తకు రొట్టె ఇవ్వటానికి కూడా అవకాశం లేదని ఒక ఇథియోపియా వ్యక్తి అహాబు రాజుకు తెలియజేయగా ప్రవక్త యొక్క మరణం దేశానికి ముప్పు వాటిల్లుతుందని అహాబు రాజు ఇథియోపియా జాతీయునికి యిర్మీయా ప్రవక్తను రక్షించమని అనుమతిస్తారు. దీన్ని బట్టి దేవుడు మనకు తెలియజేయ సత్యమేమనగా, అన్యాయము, అవినీతి, దురాక్రమణలు కొంతకాలమే ఉంటాయని, చివరికి గెలిచేది నీతి న్యాయాలే అనే గొప్ప సందేశాన్ని ఈరోజు మొదటి పట్టణం ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. అందుకే గౌరవ సహోదరి సహోదరులారా, మనం మన పాపాలను దహించి శుద్ధులుగా చేసి పరిశుద్ధులుగా తన చెంతకు చేర్చుకొను దైవాగ్నిలోనికి లేక యావే అగ్నిలోనికి ప్రవేశిద్దాం. ఏమంటారు? మనం అశాంతి ద్వారా శాంతినిచ్చి, కష్టాల నుంచి ప్రశాంతతనిచ్చి, పాపభారాల నుండి జ్ఞానస్నానపు ఊరటనిచ్చి, హింసాకాండ నుంచి ప్రేమాన్విత జీవితంనిచ్చి, అబద్ధాన్ని పెంచు అహంకారం నుండి నిజాయితీ సేవా జీవితమునిచ్చి, జీవిత ధ్యేయాన్ని సాధించు శక్తినిచ్చు క్రీస్తు ప్రభుని అనుసరిద్దామా? లోకానికి ఉత్థాన క్రీస్తు ఇచ్చు వెలుగు తిమిరాలము అవుదామా? సహోదరి సహోదరులారా, రండి, ఆ శక్తిని ఇవ్వమని మన ప్రభువుని ప్రార్థిద్దాం. తండ్రి యెహోవా, మానవ పాపపు మఖిలను శుద్ధి చేయు అగ్నిహోత్రుడా, మా అంధకారపు జీవితాలకు వెలుగునిచ్చు ప్రకాశమానుడా, మా కష్టాలలో చేయి పట్టి పాపాల భారమును మోయు సహాయపడు సహాయకుడా, ఈర్ష్య ద్వేషాలు పగ ప్రతీకారాలు అను పాపపు వలలో చిక్కిన మాకు మీ శాంతి పలుకులతో శాంతితో నింపు ప్రభువా. మాకు నిరతము తోడుగా ఉంటూ మీరు ఇజ్రాయెల్ ప్రజలను మోషే ప్రవక్త ద్వారా, యెహోషువ ప్రవక్త ద్వారా కనాను దేశానికి నడిపించిన ప్రభువా, మమ్మల్ని కూడా అలాగనే ఐగుప్తు దేశము లాంటి పాపభూయిష్టమైనటువంటి మాయి పాప బ్రతుకులను ఇజ్రాయెల్ ప్రజలను బానిసత్వం నుంచి నడిపించిన విధంగా మమ్ము పాప బానిసత్వం నుంచి విడిపిస్తూ, దేవా, ఈ లోక ప్రయాణంలో మీరు మాకు అనుగ్రహించినటువంటి మోక్షము అను కనాను దేశానికి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సాతాను శోధనలు వచ్చినా, ఎన్ని అనారోగ్యాలు వచ్చినా దేవా, మేము ధైర్యం కోల్పోకుండా క్రీస్తు ప్రభువు యొక్క శరీర రక్తాలు అను దివసప్రసాదం రూపంలో మాకు తోడుంటున్న దేవా, మేము నిరతము మీ యొక్క సన్నిధిని కోరుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని, మీరు మాకు ఇస్తున్నటువంటి ఉత్థాన వెలుగు అను జీవపు వెలుగులో మేము కూడా ప్రవేశించి ఆ జీవపు వెలుగును మా తోటి వారికి కూడా ప్రకాశింపజేసే భాగ్యాన్ని మాకు, మా కుటుంబ సభ్యులందరికీ, మా సంఘస్థులందరికీ అనుగ్రహించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.